నమస్తే అండి ఆపరేటర్లందరికీ కూడా, కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ఆపరేటర్లకు. నా పేరు టి రాజశేఖర్. మాది గద్వాల జిల్లా ఐజ మండలం టీటీదొడ్డి గ్రామం. మేము ఏం చేశామంటే ఎంకోర్ వైరు తెప్పించాను ఒక 4 కిలోమీటర్లు. అయితే అది సంవత్సరంలోపు ఫెయిల్ అయింది. ఫెయిల్ అయితే నేను గ్రూప్లో పెట్టాను, ఈ వైర్ ఇట్లా ఫెయిల్ అయింది అని. ఎమ్మనే కంపెనీ ప్రతినిధులైన షాబాదా గారు 2 తెలుగు రాష్ట్రాల ప్రతినిధట, ఆమె స్పందించింది. మీరు ఎప్పుడు కొన్నారు ఏమి అంటే ఇట్లా హైదరాబాద్లో కొన్నాము అంటే, సరే మేము కంపెనీతో మాట్లాడుతాం, మీరు గ్రూప్లో పెట్టకండి అంటే, అది రాత్రి గ్రూప్లో కూడా డిస్కస్ జరిగింది. జరిగిన తర్వాత గౌరీశంకర్ సారు వాళ్ళంతా, పాల్ సారు వీళ్ళంతా కూడా సరే మాట్లాడదాము, మీరు ఎంబడే ఇది స్పందించకూడదు, మనము వాళ్ళ కంపెనీ వాళ్ళతో నేను మాట్లాడతాను, అది కూడా పెద్ద కంపెనీ, రిటర్న్ ఇస్తామన్నాక మేడం మీకు స్పందించిండ్రు కదా మాట్లాడదాం అంటే సరే మాట్లాడినారు. తర్వాత ఏం అది చాలా రకాలుగా కొంత ఇబ్బందులే అయింది. అయితే బాగా స్పందించిన ఇప్పుడు గ్రూప్ ఏంటంటే 6000 మంది దాదాపు ఉమ్మడిగా ఉండడం వల్ల, వాళ్ళు ఐక్యంగా ఉండడం వల్ల కొంత వాళ్ళు కంపెనీ వాళ్ళు స్పందించడం జరిగింది. గౌరీశంకర్ సారు బాగానే మాట్లాడారు. ఆ మేడం కూడా అప్ టు డేటు వైరు వచ్చే వరకు కానీ, వైరు డెలివరీ అయ్యే వరకు కానీ ప్రతిసారి ఫోన్ చేస్తూ ఉంది. ఫోన్ చేసి వైరు తెప్పించిండ్రు. వైరు మేము 4 కిలోమీటర్లు వచ్చినాక దాన్ని రీఫండ్ పంపినాము. కంపెనీ వాళ్ళకైతేనేమి, మన గ్రూపు ప్రతినిధులైనటువంటి గౌరీశంకరు అందరికి కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు పంపిస్తున్నా అంటే, మా ఐక్యంగా అనేది లేకుంటే ఎవడు భయపడాడు ఏ కంపెనోడు. మనం ఐక్యంగా ఉన్నామనుకోండి, ఇప్పుడు నెట్వర్క్ ఏదైనా తీసుకోవచ్చు, ఎన్ని నెట్వర్క్లైనా తీసుకోవచ్చు, ఇంటర్నెట్ వేరే ఏదైనా తీసుకోవచ్చు. కానీ మనం కొనాలనుకున్నప్పుడు ఒక వస్తువుకు వారంటీ గ్యారంటీ ఎవరిస్తారు? ఈ మనం బలంగా లేకుంటే వాడు ఏమో స్పందించడు వాడు. ఇప్పుడు ఈ గ్రూపులో మనం ఒక మెసేజ్ వెళ్ళిపోతుంది, ఫలానా వైరు బాగాలేదు కొనకండి అంటే, ఒక రాంగ్ మెసేజ్ వెళ్ళిపోయినాక ఆ కంపెనీ ఎవడు కొనడు. అందుకే ఆపరేటర్లారా కొంచెం ఐక్యంగా ఉండండి, గ్రూపుతో అనుసంధానం ఉండండి. నేను ఇప్పుడు ఈ గ్రూపులో లేకపోతే కూడా నాకు ఈ వైరు వచ్చేది కాదేమో అనిపిస్తుంది నాకు. అయితే మేడం గారు అయితే బాగానే స్పందించినారు, షాబాదా అనుకుంటా ఆమె పేరు, ప్రతినిత్యము స్పందించారు వైరు వచ్చే వరకు కూడా. మరి అందుకే నేను వీడియో పెడుతున్నా. ఎంకోర్ వాళ్ళు అయితే వైరు పంపించారు, తర్వాత వైరు కూడా బాగానే ఉంది. అది ఫెయిల్ అయింది, ఎందుకు ఫెయిల్ అయిందో తెలియదు, కానీ ఇప్పుడున్న వైర్ అయితే బాగానే ఉంది. నేను కంపెనీ వాళ్లకు, ఈ గ్రూప్ సభ్యులకు అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.